రోజే కదా బా వచ్చింది కాళ్ళు బాగా చాపుకొని పడుకుందా చాపుకొని పడుకుంటే చాకరీ చేయడానికి పది మంది పని వాళ్ళు ఉన్నారు మరి అంజిగాడు కూడా రాలేదు పది మంది చేసి అంత పనే ఉంది మన కొంపలో అయినా పది మంది పని వాళ్ళకి సరిపడా పని మరిచి ఉంది కదా పనే ఉందా వారం రోజులు ఆడది ఇంట్లో లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్రశాంతంగా కాదు శ్మశానంలా ఉంటది మీరు ఇద్దరు ఉన్నా అలాగే ఉంది ఇదిగో ఈ మధ్య మీకు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎక్కువైపోతుంది తెలుసా ఇది మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు కదా ఆడాలు వారం రోజులు ఇంట్లో లేకపోతే కిచెన్ లో టీ స్పూన్ దగ్గర నుంచి టెర్రస్ పైన ట్యాంక్ వరకు మొత్తం క్లీన్ చేయాలి తెలుసా అది మీ జన్మ హక్కు హక్కుల గురించి మాట్లాడితే గాలి కింద పెడితే ఇసుక తగలకూడదు డైనింగ్ టేబుల్ మీద డస్ట్ ఉండకూడదు టీవీ క్లియర్ గా కనపడాలి బాత్రూమ్ క్లీన్ గా ఉండాలి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే స్మెల్ రాకూడదు ఫ్యాన్ ఆన్ చేస్తే దుమ్ము రాలకూడదు బెడ్షీట్లు వేసి సోఫా కవర్లు మార్చి టీ పాలు తుడిచి వాష్ బెషిన్ లో కడిగి బీర్వాలో బట్టలు సాతి బాల్కన్ లో బూసులు దొరికి కిచెన్ లో ఎంటర్ అయ్యేసరికి కాక్రోచులు కుటుంబాలతో సహా తిరుగుతూ ఉంటాయి సింకులు చాలా చెరగ్గా ఉంటాయి గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి గ్లాసుల వరకు పప్పుల దగ్గర నుంచి పోపు డబ్బాల వరకు అన్ని శుభ్రం చేసి అంతా బయటపడేసి క్లీన్ చేసిన క్లాత్ల ఉట్టికి ఆరేసేసరికి చారు చేతుల వరకు అరిగిపోయేలా టిఫిన్ అంటే నువ్వే టెంపర్ లేపద్దు నేనే లేచి బయటికి వెళ్ళి టిఫిన్ చేసి మీ ఇద్దరికి టిఫిన్ తీసుకొస్తా ఈ లోపి మ్యాగీ తిను బెళ్ళతే ఇన్ని పనులుంటాయా ఇంకొంచెం గెలుకుంటే కాళ్ళు చేతులు విరిగిపోయేవి కాపాడుకున్నావు

ఇంట్లోనేమో అది బయట ఏమో ఈడు దాని మీద ఉన్న ప్రెస్టేషన్ మొత్తం ఈడిపెత్తి ఇచ్చేస్తున్నా ప్రాజెక్ట్ పని ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఇప్పుడే అవ్వదు కూడా పచ్చి మిరకేమన్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అత్తారింట్లో అన్ని ఐటమ్స్ లో పచ్చిమిర్చి పచ్చడి వేసి పెట్టారు పాస్వర్డ్ అన్ని మర్చిపోయా ఏం మాట్లాడుతున్నావు ప్రాజెక్ట్ ఇన్ టైం లేకపోతే ఇంటికి వచ్చి మరీ కొడతారు కొడితే కొట్టించుకోండి నాకు మాత్రం ఫోన్ కొట్టకండి అది కాదయ్యా ఏది కాదండి ఏది కాదు టీమ్ లో ఎల్లుడు ఎవడు వెనక్కి తిరిగి కొత్తగా పెళ్ళయింది ఫస్ట్ పండుగ పెందుతులు పడుకున్నాడు ఈ కార్తీక్ గారు కోడి పందాల్లో డబ్బులు అన్ని తప్పెట్టాడంట టిక్కెట్ కి డబ్బులు ఎత్తే వస్తాను లేకపోతే రానని బెదిరిస్తున్నాడు ఆ చారు గారి సంగతికి చెప్పకర్లేదు ఆడు ప్రాజెక్ట్ లో కన్నా లీవుల్ ఎక్కువ ఉంటాడు మీరేమో ప్రాజెక్టు ప్రాజెక్ట్ అని విశాఖ స్టీల్ రోడ్ ఓటేసి బయలుదేరతారు ఇన్ టైమ్ లో ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వకపోతే పెనాల్టీ పడతా చూసుకో ఎస్ఎల్ఏ కుంగులో లక్షకి వంగి వంగి భజన చేయలేక సత్రా అరా ఆ ఎరా ఏ రానా ఆ ఎరానే నీకు విషయం చెప్పనా నేను జాబ్ కోసం హైదరాబాద్ వచ్చి హాస్టల్లో ఉండేటప్పుడు మా హాస్టల్ వాడ రంగారావు చిన్న హాస్టల్ నెలకి నలభై వేల రూపాయలు ప్రాఫిట్ వచ్చింది ఇప్పుడు పెద్ద హాస్టల్ పెట్టాడంటే నెలకి ఎనిమిది లక్షలు వస్తుందంట అక్షరాల ఎనిమిది లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చూపెట్టాడు మా హాస్టల్ పక్కన ఉన్న పాండ పౌళ్ళు టీ కొట్టోళ్ళు కూడా నెలకి ఐదు ఆరు లక్షలు సంపాదించారు మరి నేను సాఫ్ట్వేర్ అంటే కోటి మెల్ల వేసుకుని తిరగడం తప్ప నెత్తలేండి అప్పులే పైగా ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వలేదని ఎంత దుబ్బుడు ఒకటి ఎస్ఎల్ఏ అంటే ఎస్ఎల్ఏ డిఎల్ అంటే టీమ్ లీడర్ లా లేను నీ తొట్టి కంపెనీలు లేపడానికి లేడర్ లా ఉన్నా ఎంప్లాయీ వచ్చేదాకా ఓపిక పడితే పట్టు లేదంటే ఉద్యోగంలో ఏ హాస్ట్ లో పెట్టుకుని డబ్బులు చంపదించుకుంటా కోపంగా ఉన్నట్టును పూల కాల్ చేస్తా ఏంటి ఎలా తిడుతున్నాడు హైకులు ఉండు బొక్క ఉండు ఎక్కెత్తాడు మీదకే